హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రుద్రాణి ట్రే పట్టుకొని అక్కడికి వస్తుంది. అందులో మూడు రాఖీలు ఉంటాయి. విక్రమ్ ఆ ట్రేలో ఉన్న వాటిని చూసి షాక్ అవుతాడు. క్రాంతి చెవిలో ఏంట్రా రాఖీలు తెస్తుంది? క్రాంతి మనకి కట్టడానికి. విక్రమ్ వాట్? క్రాంతి అవును. విక్రమ్ షాక్తో క్రాంతిని చూస్తాడు. క్రాంతి అవునరా, ప్రతి సంవత్సరం కడుతుంది మాకు, మేము బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం, కానీ నువ్వు రాలే నువ్వే రాలేదు. విక్రమ్ రేయ్ నేను రుద్రని ప్రేమిస్తున్నాను అని నీకు తెలుసు కదా అని క్రాంతితో మెల్లగా అంటాడు. క్రాంతి అది అని ఏదో చెప్పేలోపు రుద్రాని ఏంట్రా మీ గుసగుసలు? విక్రమ్ క్రాంతి ఏం లేదు అని సైలెంట్గా కూర్చుంటారు. రుద్రాని సరే సరిగ్గా కూర్చోండి. విజ్జు వెళ్ళి క్రాంతి పక్కన కూర్చో. విజ్జు సరే అని సింగిల్ సోఫాలో నుండి లేచి క్రాంతికి ఇంకో పక్కన కూర్చుంటాడు. ఫస్ట్ విజ్జు, మధ్యలో క్రాంతి, తర్వాత విక్రమ్ కూర్చుంటారు. రుద్రాణి విజ్జు దగ్గరికి వెళ్ళి బొట్టు పెట్టి రాఖీ కట్టి స్వీట్ తినిపిస్తుంది. క్రాంతికి కూడా బొట్టు పెట్టి రాఖీ కడుతుంది, స్వీట్ తినిపిస్తుంది. అప్పుడే అక్కడికి మౌని వస్తుంది. రుద్రాణి మౌని ఇంత లేటుగా నా రావటం రా. మౌని అక్కడికి వస్తుంది. విక్రమ్ తన గుండె ఎన్నిసార్లు కొట్టుకుంటుందో తనకే తెలియదు. ఎక్కడ రుద్రాణి రాఖీ కడుతుంది అన్న టెన్షన్తో రుద్రాణి విక్రమ్ చేయి చాపు. విక్రమ్ ఎందుకు అని అడుగుతాడు కంగారుని కనబడనీయకుండా. క్రాంతి విక్రమ్ని చూసి లోపల నవ్వుకుంటాడు. ఓ రుద్రాణి ఎందుకు అంటా ఎందుకంటావేంట్రా రాఖీ కట్టడానికి. విక్రమ్ క్రాంతి వైపు చూస్తాడు. క్రాంతి తలదించుకుంటాడు. విక్రమ్ బాధగా చేయి చాపి తలదించేసి కళ్ళు మూసుకుంటాడు. రాఖీ కట్టాక రాఖీ కట్టాను కదా, గిఫ్ట్ లేదురా గిఫ్ట్ లేదారా అన్న మాటకి తలెత్తి చూస్తాడు. తన ఎదురుగా మౌని, మౌనికి కొంచెం వెనుకగా చేతిలో ట్రే పట్టుకుని రుద్రాణి నిలబడుతుంది. విక్రమ్ ఆనందానికి అవధులు లేవు. క్రాంతి వైపు చూస్తాడు. క్రాంతి విక్రమ్ వైపు చూసి నవ్వుతూ కన్ను కొడతాడు. విక్రమ్ మనసులో తర్వాత చెప్తారా నీ పని అని అనుకుంటాడు. మౌని రేయ్ రాఖీ కట్టి గిఫ్ట్ ఇవ్వమంటే ఎటో చూస్తావేంట్రా? విక్రమ్ ఆ మాటకి తేరుకొని సారీ నేను గిఫ్ట్ తీసుకురాలేదు రా. మౌని పోరా. విక్రమ్ మౌని దగ్గరకు వచ్చి సారీరా నాకు తెలియదు కదా, ఒక పని చేద్దాం, సాయంత్రం అందరం కలిసి షాపింగ్కి వెళ్దాం, అక్కడ నీకు ఏది ఇష్టమైతే అది కొనుక్కో, బిల్ నేను పే చేస్తాను. మౌని సరే అని నవ్వుతుంది. విక్రమ్ తన తల నిమురుతాడు. రుద్రాణి అందరికీ ఇష్టమని లోపలికి వెళ్ళి విక్రమ్ కోసం హల్వా, క్రాంతి కోసం లడ్డు, విజ్జు కోసం రవ్వ లడ్డు, మౌని కోసం పాయసం తన కోసం గులాబ్ జామున్ తీసుకొస్తుంది. అందరూ కలిసి తింటూ ఉంటారు. విక్రమ్, ఏంటి ఈరోజు ఇన్ని స్పెషల్ చేశావు? క్రాంతి, ఈరోజే కాదురా, ప్రతి సంవత్సరం తనే ఇవన్నీ మన కోసం చేస్తుంది. కానీ నువ్వే రాలేదు కదా, నీకు తెలియదు. నాకు విజ్జుకి రాఖీ కట్టేది, కానీ మౌని మాత్రం నిన్ను మిస్ అయ్యేది. పాపం అది చాలా బాధపడేది. విక్రమ్ మౌని దగ్గరికి వెళ్ళి సారీనే. మౌని ఇట్స్ ఓకేరా, అందరినీ హ్యాపీ మూడ్ చేయడానికి సాయంత్రం షాపింగ్ మర్చిపోవద్దు. ఆ మాటకి అందరు నవ్వుతారు. విక్రమ్ సరేలే. రుద్రాణి అవునరా, బస్సు ఏది? విక్రమ్ కంబైన్డ్ స్టడీస్ కోసం తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళింది, రావడానికి లేట్ అవ్వచ్చు. రుద్రాణి అవునా? విక్రమ్ "మ్మ్." అలా అందరూ స్వీట్స్ ఫినిష్ చేస్తా చేస్తారు. మధ్యాహ్నం వరకు నోరుకి అలుపు లేకుండా అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. లంచ్ టైం కావడంతో డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తారు. రుద్రాణి, మౌని, విక్రమ్ క్రాంతి విజ్జులకి వడ్డిస్తారు. క్రాంతి బంగారం. మౌని మీరు కూడా కూర్చోండి. రుద్రాణి మీరు తినండ్రా. విక్రమ్ రుద్రాణి వైపు చూస్తాడు. విజ్జు అదంతా మాకు తెలియదు, మీరు కూడా కూర్చోండి అని రుద్రాణిని కూర్చోబెడతారు. క్రాంతి విజ్జు కలిసి రుద్రాణి వద్దు అంటున్నా తనకి తినిపిస్తారు. మౌని అది చూసి హ్యాపీగా ఫీల్ అవుతుంది. విక్రమ్ ఏరా మీకే నా చెల్లెలున్నది నాకుంది అని మౌని నువ్వు కూర్చోమ్మా అని కూర్చోబెట్టి తనకి తినిపిస్తాడు. అలా అందరూ భోజనం ఫినిష్ చేస్తారు. కాస్త ఎక్కువగానే తినేస్తారు. వంటలన్నీ బాగుండడంతో అది కూడా రుద్రాణి మౌని స్పెషల్గా చేస్తారు. తర్వాత అందరూ కూర్చొని మాట్లాడుకుంటారు. సాయంత్రం అందరూ ఫ్రెష్ అయి షాపింగ్కి వెళ్తారు. రుద్రాణి మౌని డ్రెస్సెస్ చూస్తుంటారు. విక్రమ్ క్రాంతి విజ్జు కలిసి జెంట్స్ వేర్లో వాళ్ళకి కావాల్సిన డ్రెస్సెస్ చూస్తుంటారు. రుద్రానికి ఒక డ్రెస్ నచ్చి మౌనికి చెప్పి ట్రయల్ రూమ్లోకి వెళ్తుంది. వీళ్ళు ముగ్గురు షాపింగ్కి అయిపోయాక మౌని వాళ్ళ దగ్గరికి వస్తారు. విక్రమ్ మౌని రుద్ర ఎక్కడా? మౌని ట్రయల్ రూమ్కి వెళ్ళింది. అప్పుడే రుద్రాని ట్రయల్ రూమ్ నుండి వస్తూ మౌని ఎలా ఉంది అని అడుగుతుంది. ఆ మాటకి నలుగురు తన వైపు తిరుగుతారు. విక్రమ్ షాక్తో స్టన్ అవుతాడు. క్రాంతి బంగారం చాలా బాగుందిరా. Mouni super baby. Vijju simply super రా. విక్రమ్ అలాగే చూస్తుంటాడు తన్ని. అది క్రాంతి గమనించి రేయ్ నోరు మూసై లేకపోతే అని అనేసరికి విక్రమ్ తెరుచుకొని తేరుకొని లేకపోతే దాన్ని చూడరా, పొద్దున్న లంగా ఓణి వేసుకుని ఇప్పుడు సింపుల్ డ్రెస్ వేసుకున్నా చూడడానికి ఎంత బాగుందో చూడు. ఇది ఈ ఇలా రోజుకో కాదు కాదు పూటకో యాంగిల్ చూపిస్తుంటే నేను ఎలారా కంట్రోల్ చేసుకునేది? క్రాంతి మరి నీ ప్రేమను చెప్పేయొచ్చు కదరా. విక్రమ్ నిన్ను అని అనబోతుండగా రుద్రాణి ఏంట్రా మీ ఇద్దరు గుసగుసలు? విక్రమ్ ఏం లేదు. మౌని అవునరా నువ్వు రుద్రకి డ్రెస్ ఎలా ఉందో చెప్పలేదు. విక్రమ్ ఏం చెప్ప ఏం చెప్పాలే, దాన్ని మామూలుగా చూస్తేనే మాటలు సరిగ్గా రావు, ఇంకా ఇది ఇలా ఉంటే నేను ఏం చెప్పగలను అని మనసులోనే అనుకుంటాడు. మౌని రే నేను ఇక్కడ అడుగుతుంటే నువ్వేంట్రా దిక్కులు చూస్తున్నావు? విక్రమ్ ఆ బాగుంది బాగుంది అని నవ్వుతాడు. రుద్రాణి అడిగేంత వరకు చెప్పలేదు దొంగ సచ్చినోడని మనసులోనే తిట్టుకుంటుంది. మౌని రుద్ర డ్రెస్ చేంజ్ చేసుకొని రా.
రుద్రాణి సరే అని లోపలికి వెళ్ళి డ్రెస్ మార్చుకొని వస్తుంది. మౌని విక్రమ్, మౌని నువ్వు డ్రెస్ తీసుకోలేదే? మౌని ఆల్రెడీ సెలెక్ట్ చేసుకున్నా అని తన డ్రెస్ తీసి చూపిస్తుంది. విజ్జు సరే వెళ్దాం పదండి. సరే అని అక్కడి నుండి వెళ్తారు. రుద్రాణి వెళ్తూ డిస్ప్లే బొమ్మకి ఒక శారీ వేసి ఉంటుంది. అది తనకి చాలా నచ్చుతుంది. విక్రమ్, ఏంటి అలా చూస్తున్నావు, అంత నచ్చిందా? రుద్రాణి అవునరా అని అంటుంది మెరిసే కళ్ళతో. విక్రమ్, అయినా ఆ శారీ ఏం బాగుందే? రుద్రాణి నీకు నచ్చలేదా? విక్రమ్ బాలేదు. రుద్రాణి అవునా అని మనసులో ఇదేంటి వీడు శారీ బాలేదంటున్నాడని అనుకుంటుంది. సరేలే వెళ్దాం పదా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. విక్రమ్ అక్కడి నుండి బిల్ కౌంటర్ దగ్గరికి వస్తాడు. అందరూ బిల్ పే చేసి ఇంటికి వెళ్తుంటే ఐస్ క్రీమ్ పార్లర్ కనపడడంతో విక్రమ్ కారు ఆపు. విక్రమ్ దేనికి? రుద్రాణి ఐస్ క్రీమ్ పార్లర్ రా. విక్రమ్ ఏమో నువ్వు ఐస్ క్రీమ్ని వదలవా? ఏమే నువ్వు ఐస్ క్రీమ్ని వదలవా? విజ్జు రే అది ఐస్ క్రీమ్ వదిలితే రుద్ర ఎందుకు అవుతుందిరా, అన్నం కంటే ఐస్ క్రీమ్ ఎక్కువ తింటుంది. విక్రమ్ అది నిజమే అని కార్ని పార్లర్ వైపు తీసుకెళ్తాడు. రుద్రాణి అప్పటికే సీరియస్గా చూస్తుంది. అందరూ కారు దిగుతారు, ఒక్క రుద్రాణి తప్ప. మౌని రుద్ర ఏమైంది దిగు. రుద్రాణి నేను రాను, మీరు వెళ్ళి బాగా తిని రండి అని మొహం పక్కకు తిప్పుకుంటుంది. క్రాంతి ఏమైంది బంగారం? రుద్రాణి విక్రమ్ విజ్జులను చూసి వీళ్ళు ఏమన్నారో మీకు తెలీదా అని క్రాంతి మౌనిల వైపు చూస్తుంది.